పంతొమ్మిదో తారీఖు ఫిబ్రవరి నుంచి నేటి వరకు కూడా నవోదయం రెండు అనేటటువంటి ప్రోగ్రాంలో ఈ యొక్క రాష్ట్రం నుంచి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటం కొరకు మరియు సారాయి రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటం కోసం ఒక పిలుపుతో మన మాన్యులు రాజశ్రీ సీఎం గారి ఆదేశాల మేరకు చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా మన నంద్యాల జిల్లాలో రాజశ్రీ రాజకుమారి గనియా గారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పోలీస్ యంత్రాంగం, ఎక్సైజ్ యంత్రాంగం మరియు రెవెన్యూ యంత్రాంగం, పంచాయతీరాజ్ యంత్రాంగం, డిఆర్డిఏ, డ్వామా వీళ్ళందరూ కూడాను పెద్ద ఎత్తున ఆ యొక్క సారాయి రహిత జిల్లాగా చేయటం కోసం ఈ యొక్క చర్యలు చేపట్టడం జరుగుతుంది, దాడులు జరపడం జరుగుతుంది. మొత్తం వన్ ట్వంటీ నైన్ విలేజెస్లలో ఇప్పటి వరకు డెబ్బై ఒక్క విలేజెస్ని సారాయి రహిత గ్రామాలుగా తీర్చిదిద్దటం జరిగింది. మరియు ఈ నెలలో ఈ ఆఖరికల్లా ఇంకొక ముప్పై కూడా ప్రకటించబోతున్నాము. ఓన్లీ ఇరవై ఆరు ఇరవై ఏడు మిగులుతాయి. అవన్నీ కూడా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు కూడా మేము చర్యలు చేపట్టి సారాయి రహిత జిల్లాగా ప్రకటించబోతున్నాం. ఈ యొక్క పంతొమ్మిదో తారీఖు ఫిబ్రవరి నుంచి నేటి వరకు మూడు వందల అరవై మూడు కేసులు పెట్టి మూడు వందల తొంభై ఆరు మంది మీద మేము అరెస్ట్ చేయటం జరిగింది. నాలుగు వేల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై లీటర్ల బెల్లపు ఊట సారాయి తయారు చేయటం కొరకు ఉన్నటువంటి దాన్ని నశింపజేస్తూ ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై లీటర్ల నాటు సారాయిని సీజ్ చేయటం జరిగింది. అంతేకాకుండా ఇరవై వెహికల్స్లో సారాయిని తరలిస్తూ ముద్దాయిలు దొరికినందువల్ల వాళ్ళ మీద కూడా కేసులు పెడుతూ అట్టి వాహనాలను కూడా మేము జప్తు చేయటం జరిగింది. అంతేకాకుండా ముందస్తు చర్యగా తహసీల్దార్ల ఎదుట నాలుగు వందల యాభై ఎనిమిది మందిని బైండ్ ఓవర్ చేసేయటం జరిగింది. అయినప్పటికీ కూడా ముప్పై ఒక్క మంది వాటిని ఖాతరు చేయకుండా తిరిగి సారాయి చేస్తూ లేదా సారాయి నమ్ముతూ దొరకటం జరిగింది. అట్టి వారిని తిరిగి తహసీల్దార్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారి ఎదుట ప్రవేశపెట్టిన తర్వాత వాళ్ళ యొక్క మ్యాజిస్ట్రేట్స్ పవర్స్ని ఉపయోగపెట్టి మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలని వాళ్ళ మీద అపరాధ రుసుముగా చేయటం జరిగింది. అట్టి అపరాధ రుసుముని గవర్నమెంట్ వారికి చెల్లించడం జరిగింది. ఈ ఎన్నో స్కీమ్స్ మేము రిహాబిలిటేషన్ చర్యలు కూడా పీడీడీఆర్డీఏ డ్వామా వారి ద్వారా మన రాజశ్రీ కలెక్టర్ గారు చర్యలు చేపడుతూ ఉండటం జరిగింది. అయితే ఈ చర్యలు మాత్రమే చే సరిపోవట్లేదని చెప్పేసి ఈ సమాజంలో డౌన్ ట్రాడెల్లో ఉండేటటువంటి అట్టడుగు వర్గాల్లో ఉండేటటువంటి వాళ్ళని అస్తవ్యస్తం చేస్తూ, సమాజాన్ని అస్తవ్యస్తం చేస్తూ, పబ్లిక్ ఆర్డర్కి విఘాతం కలిగిస్తూ, ఇన్సెక్యూరిటీ, సోషల్ ఇన్సెక్యూరిటీని కల్పిస్తూ, తమ యొక్క స్వార్థం కోసం, ఈజీ మనీ కోసం ఈ యొక్క సారాయిని తయారు చేస్తూ అల్లకల్లోలం చేస్తున్నటువంటి వాళ్ళని గుర్తెరిగి పదే పదే చేస్తున్నటువంటి వారి మీద ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు ప్రకారంగా ప్రతిపాదనలు పంపాము. దాని ప్రకారంగా రాజశ్రీ కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. అది పాణ్యం మండలం మరియు గ్రామంలో ఉన్నటువంటి మానిపాటి రాజు తండ్రి కాశన్న అనే అతని మీద పీడీ యాక్ట్ నిన్నటి దినమున ఉత్తర్వులు జారీ చేసిన తర్వాత అతన్ని నిర్బంధంలోకి తీసుకొని సెంట్రల్ ప్రిజన్ కడపకి తరలించడం జరిగింది. మరియు ఇట్టి విషయాన్ని గవర్నమెంట్ వారి దృష్టికి తీసుకెళ్ళాము. దీన్ని కనుక అప్రూవ్ చేసినట్టయితే, అది బోర్డు వారు కూడా అప్రూవ్ చేసినట్టయితే సంవత్సరం పాటు నిర్బంధ కాలంలో ఉండటం జరుగుతుంది. ఇలాంటి కఠినాతి కఠినమైనటువంటి నిర్ణయాలు ఎందుకు తీసుకోవాల్సి వస్తుందంటే, ఈ యొక్క సమాజాన్ని అస్తవ్యస్తపరుస్తూ పదే పదే చేస్తూ తమ స్వార్థం కోసం ఈ యొక్క సారాయిని ఎన్నుకొని ఈజీ మనీ కోసం చేసినట్టయితే వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా ఏ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళైనా ఈ నంద్యాల జిల్లాలో ఉన్నట్టయితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది అని జరుగుతుంది. అంతేకాకుండా మేము హెచ్చరిక కూడా జారీ చేస్తున్నాం. వాళ్ళు కనుక మానుకోకపోతే ఎట్టి పరిస్థితులలో కూడా ఎవరైతే పదే పదే చేస్తారో వాళ్ళని గుర్తెరిగి ఈ చర్యలు చేపట్టడం అనేది తప్పనిసరిగా జరుగుతుందని చెప్పి మీ ద్వారా ఆ యొక్క ఈజీ మనీ కోసం అలవాటుపడినటువంటి వ్యక్తులకి మేము హెచ్చరిక జారీ చేయటం జరుగుతుంది. అంతేకాకుండా ఒకవైపు ఈ చర్యలు చేపడుతూనే కేర్ రెస్పాన్సివ్ ఎడ్యుకేషన్ అనేటటువంటి సిస్టంతో ప్రతి రెండవ శనివారం మరియు నాలుగవ శనివారం రోజున ఆల్కహాల్ బంద్ చేయాలనేటటువంటి విధానంలో ప్రజల్ని ఎడ్యుకేట్ చేయటం కోసం కూడా ప్రత్యేక చర్యలు ఇటు సైకలాజికల్ డా సైకాట్రిస్ట్ డాక్టర్ని మరియు ఇతరత్ర ప్రఖ్యాతవంతులైనటువంటి వాళ్ళ చేత కూడా క్లాసులు తీసుకుంటూ ఎవరైతే ఈ యొక్క వ్యసన పరులు ఉన్నారో వాళ్ళని వ్యసన విముక్తి కేంద్రాలకు కూడా తరలించడం జరుగుతుంది. అది ఫ్రీగా వాళ్ళకి వైద్యం జరుగుతుంది. ఇది మన నంద్యాల జిల్లాలో కూడా ఉండటం జరిగింది. ఇది అందరికీ కూడా నా మనవి ఏంటంటే, అలాంటిది ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా సారాయి అమ్మకాలు, బెల్ట్ అమ్మకాలు, ఇతరత్ర ఎంఆర్పి వైలేషన్స్ ఇవేవన్నా ఉన్నప్పటికీ కూడా నా ఫోన్ నెంబర్కి చేసినట్టయితే వాళ్ళ మీద చర్య చేయటం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నా number eight double zero double eight two eight four six seven. అంతేకాకుండా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, అది one double four zero five. దీనికోసం ప్రత్యేకంగా గవర్నమెంట్ వారు ఒక కౌంటర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క నెంబర్లో రిసెప్షన్ దగ్గర twenty four by seven three sixty five days కూడా ఉంటారు. ఇమ్మీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. ఆ నెంబర్ మరి ఒకసారి one double four zero five. మరియు మళ్ళీ ఒకసారి అందరికీ కూడా హెచ్చరిక ఏంటంటే, ఇలాంటిది కనుక సారాయి బంద్ చేయకపోయినట్టయితే పీడీ యాక్ట్ అనేది ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా మేము పెట్టడం జరుగుతుంది. నమస్కారం అండి. నమస్తే.